అభివృద్ధిలో రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో నిలవాలంటే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత పట్టభద్రులందరిపై ఉందని ఎమ్మెల్సీ ఎన్నికల ఏలూరు నియోజకవర్గ టీడీపీ పరిశీలకురాలు ఆచంట సునీత, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిలు పిలుపునిచ్చారు. గెలుపు మార్గాలను సునాయాసం చేసుకుంటూ అత్యధిక మెజారిటీ సాధనే లక్ష్యంగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార పర్వం జోరందుకుంది. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ ప్రచారం ద్వారా పట్టభద్రులకు వివరిస్తూ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపునకు మార్గం సుగమం చేస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో తాజాగా మంగళవారం కూడా ఏలూరులో ప్రచారాన్ని నిర్వహించారు. స్థానిక కార్పొరేషన్ కార్యాలయంలో సచివాలయాల ఉద్యోగులకు, కార్పొరేషన్ ఉద్యోగ సిబ్బందికి సమావేశం నిర్వహించగా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల ఏలూరు నియోజకవర్గ టీడీపీ పరిశీలకురాలు ఆచంట సునీత, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులు పాల్గొన్నారు. పట్టభద్రులకు కూటమి అభ్యర్థి తరపున పాంప్లెంట్స్ పంచి మొదటి ప్రాధాన్యత ఓటును వేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 8 నెలల కాలంలోనే సామాన్యుల చెంతకు అనేక పథకాల లబ్ధిని చేర్చిన ఘనతను సొంతం చేసుకుందన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే తలంపుతో సుస్థిర పాలనకు కూటమి ప్రభుత్వం నాంది పలికిందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించాలని ఆయన కోరారు. పరిశీలకురాలు ఆచంట సునీత మాట్లాడుతూ మేధావి వర్గాల జాబితాలో నిలిచే వారంతా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ లక్ష్యంగా కూటమి అభ్యర్థికి విద్యావంతులు విజ్ఞతతో ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ పరిశీలకులు షేక్ మీరావలి, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 27వ తారీఖున జరగబోయేటటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్కు సంబంధించి మన మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే ఏలూరు నియోజకవర్గ అబ్జర్వర్ గారు సునీత గారు, అలాగే మరో ఒక అబ్జర్వర్ గారు మీరా గారు మరి ఇక్కడ పాల్గొని ఏదైతే సచివాలయ స్టాఫ్ అందరినీ కూడా ఈరోజు కలిసి వారందరికీ కూడా వివరించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం బలపరిచినటువంటి అభ్యర్థి మరి పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ మరి వారిని ఓటర్లందరినీ కూడా కోరటం జరిగింది. అత్యధిక మెజారిటీ లక్ష్యంగా మరి ప్రతి ఒక్క విద్యావంతులందరినీ కూడా కలిసి ఓటర్లని మరి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మరి కలిసి అన్నీ కూడా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఈ 8 నెలల కాలంలో మరి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన కూటమి ప్రభుత్వం మరి అభివృద్ధి దిశగా ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో కూడా వారికి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలని పరిష్కరించే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి అన్ని రంగాల్లో కూడా అందరూ కూడా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా కూడా మరి ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ మరి ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓటు మరి పేరాబత్తుల రాజశేఖర్ గారికి విజయాన్ని అందించాలని చెప్పేసి వారందరినీ కూడా కోరటం జరుగుతుంది.
ఏదైతే ఈ నెల 27వ తారీఖున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుందో ఉభయ గోదావరులకు సంబంధించి, అందులో కూటమి తరపున పేరాబత్తిన రాజశేఖరం గారు మరి నిలబడటం జరిగింది. మరి ఆయన విజయాన్ని కాంక్షిస్తూ మరి ఏలూరు నియోజకవర్గంలో మరి స్పెషల్ అబ్జర్వర్గా వచ్చిన సునీత్ గారు, అలాగే అబ్జర్వర్ మీరా గారు, అలాగే మేయర్ గారు, అలాగే ఎస్ఎంఆర్ పెదబాబు గారు అందరం కూడా మరి మున్సిపల్ ఆఫీస్ వద్ద మరి అందరినీ కూడా ఓట్లు అభ్యర్థించడం జరిగింది. పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం ఏదైతే వచ్చిన తర్వాత 8 సంవత్సరాల్లో 8 నెలల్లో ఏ విధమైన అభివృద్ధి చేసింది, సామాన్య మానవుడు ఏ విధంగా ఉన్నది అనేది వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఒకటిగా ఉండాలి అంటే పేరాబత్తిన రాజశేఖర్ గారికి ఒకటి మీద ఓటేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరటం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మేము కూడా వాళ్ళని అడుగుతున్నాం, ఏదన్నా సమస్య ఉంటే మీరు చెప్పండి తీసుకెళ్తామని చెప్పి. మొన్న టీచర్లు వచ్చేసరికి ఆ డిఏ విషయంలో కానీ సరెండర్ లీవ్ విషయంలో కానీ కొంచెం మాకు అది కొంచెం ఉపశమనం కలిగిన తర్వాత ఇమ్మని చెప్పారు. వాళ్ళు కూడా సాధక బాధక వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఇప్పుడే స్టెబిలైజ్ అవుతుంది, తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారన్న నమ్మకం ప్రతి డిగ్రీ హోల్డర్లో కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాబట్టి ఏ విధమైన పరిపాలన సాగుతుంది, ఏ విధంగా స్టేబుల్ గవర్నమెంట్ అవుద్ది అనేది వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు అర్థం చేసుకోవడంలోనే వాళ్ళు ఓటు ఎట్టేస్తారనేది మాకు కూడా అర్థమవుతుంది. తప్పనిసరిగా ఈరోజు అతన్ని రాజశేఖర్ గారు గెలిపించవలసిన బాధ్యత వాళ్ళందరి మీద కూడా ఉంది. ఎమ్మెల్యే ఎలక్షన్లో వేసిన ఓటు కాదు, ఈ ఓటు ఇంపార్టెంట్ కూడా చెప్తున్నాం. వాళ్ళందరూ కూడా దానికి సుముఖంగానే ఇచ్చేస్తున్నారు. ఒక వన్ సైడ్ ఎలక్షన్ అనేది పేరాబత్తిన రాజశేఖర్ గారు అనేది విజయం అనేది నల్లేరు మీద నడకే అనే సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే రేపు ఫిబ్రవరి 27వ తారీఖు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, దానిలో భాగంగా గౌరవ శాసనసభ్యులు వారు, అలాగే మేయర్ గారు, మీరా గారు, మేమందరం కూడా కార్పొరేషన్లో ఉన్నటువంటి స్టాఫ్ను కానివ్వండి, సచివాలయ ఉద్యోగస్తులు అందరినీ కూడా కలిసి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు రేపు ఫిబ్రవరి 27వ తారీఖు పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి మంచి విజయాన్ని అందించాలని చెప్పి కోరటం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయటం జరిగింది. గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు చాలా విఘ్నతతో ఓటేస్తారు. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మేము 3 ఎమ్మెల్సీలు కూడా గెలవడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేశారనేది మేధావులు కానివ్వండి, చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వ్ చేసేటువంటి పరిస్థితి. పట్టభద్రులు ఎలక్షన్స్ అంటేనే ప్రతి ఒక్కళ్ళు సంఘ సంస్కర్తలు కానీ మేధావులు కానీ పోటీ చేసినటువంటి పరిస్థితి.
గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏదైతే శాసన మండలినే రద్దు చేయాలటువంటి తీర్మానం కూడా ప్రవేశపెట్టడానికి కూడా వెనకడుగు వేయనటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఏదైతే రాజధాని అక్కడ ఉండకూడదని చెప్పి శాసన మండలిలో తీర్మానం చేస్తాను, మెజారిటీ ఆఫ్ కౌన్సిల్స్ టీడీపీ వాళ్ళు ఉన్నారని దాన్ని కూడా రద్దు చేసే ప్రయత్నం జరిగింది. వ్యవస్థలను మేనేజ్ చేయటం కానీ ప్రజలను ఇబ్బంది పెట్టడంలో గత ప్రభుత్వం ఏ విధంగా ఉండేదని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. విఘ్నతతో ఈరోజు చదువుకున్న ప్రతి ఒక్కరూ మంచి ప్రభుత్వానికి ఓటేయాలని చెప్పి మేము గౌరవ శాసనసభ్యులు వారు మేమందరం కూడా ప్రతి ఒక్క ఓటర్ని అభ్యర్థించడం జరిగింది. తప్పకుండా పేరాబత్తుల రాజశేఖర్ గారు మంచి విజయంతో గెలుస్తారు. అదే మేము తెలుగుదేశం పార్టీ ఘన విజయం, చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఆ రకంగా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.